Hello hi, మీరు చూస్తున్న లా సిక్స్ న్యూస్. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి ప్రెస్ మీట్. రామగిరి ఖిలా పర్యాటక కేంద్రంగా ప్రకటించాలి, చారిత్రక కట్టడాల పరిరక్షణలో పాలకుల నిర్లక్ష్యం అని అన్నారు.
నమస్కారం. అయితే ఈ ఈ యొక్క విషయం నాకు మేము అందరినీ కోరేది ఏంటంటే, మీకు సాధ్యమైనంత వరకు దీన్ని ఏ విధంగా ప్రాంత నాయకులే కావచ్చు, అడ్మినిస్ట్రేషనే కావచ్చు, ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేసారు అనేది నాకు అసలు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా తయారైంది. ఎందుకంటే మీరు చూడండి, దాదాపు ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి కొన్ని విషయాలు నేను నోట్ చేసుకున్నాను. ఏంటంటే దక్షిణ భారతదేశంలోనే అరుదైనటువంటి ఖిలా అని చెప్తున్నారు అందరూ. ఈ ఆర్కియాలజిస్టులు వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి సమాచారం ప్రకారం చూస్తే ఇటువంటి అరుదైనటువంటి కోట కానీ ఖిలా కానీ ఎక్కడ మీకు కనబడదు. దాదాపు కొన్ని కిలోమీటర్లు విస్తరించి ఉన్నది. ఇదేదో ఉట్టిగా చిన్నపాటి కోట కాదు. అయితే దీన్ని ఇంకోటి కూడా ఏం చేస్తున్నారంటే, ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కావచ్చు, ఇక్కడికి ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మీరు దీని మీద శ్రద్ధ పెట్టి దీన్ని కొంచెం దానికి బేసిక్ నెసెసిటీస్ ఏదైతే ఉందో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఒక దానికి కాలినడకన రోడ్ వేస్తే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. మళ్ళీ దాంతోపాటు ఇంకా మీరు ఏ విధమైనటువంటి చేసినా కానీ దానికి ఒక టూరిజం ప్లేస్గా, బ్రహ్మాండమైనటువంటి టూరిజం ప్లేస్గా దానికి ఒక రాష్ట్ర దాని రాష్ట్ర ఖజానా కూడా మీరు ఒక ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి దీని మీద దృష్టి పెట్టి చేయాలని చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మన మన దౌర్భాగ్యం ఏందో కానీ ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, మినిస్టర్లు ఉంటారు, దాని ముందు నుంచే పోతారు, ప్రతిసారి పోతూనే ఉంటారు, కానీ ఒక్కడు కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. రామగిరి ఖిల్లాను దయచేసి ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ముందు చూపుతోటి ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీలు, తర్వాత ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేసి శ్రద్ధ పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఒక దీని రూపురేఖలు మార్చాల్సిందిగా, మొదలుగా రోడ్లు వేసి దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం డెవలప్ చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుంది, ప్రాంతం అభివృద్ధి పడుతుంది. ప్రపంచ పటంలోనే కాదు, మనం ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్ర, ఇండియా పటంలో కూడా మనం రామగిరి ఖిలా అనేది గుర్తింపు పొందుతుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. బీజేపీ వాళ్ళు ఎందుకు ఇయ్యలేదని అనుకోండి, రవీందర్ రెడ్డి గారని ఇక్కడ ఆల్రెడీ కిషన్ రెడ్డి గారికి దీన్ని సమర్పించడం జరిగింది. దాన్ని ఎట్లా చేసిందో తెలియదు కానీ కొన్ని నేషనల్ ట్రెజర్స్గా, కొన్ని స్టేట్ ట్రెజర్స్గా, దీన్ని మాన్యుమెంట్స్గా, నేషనల్ మాన్యుమెంట్స్గా, స్టేట్ మాన్యుమెంట్గా తీసుకుంటారు. అదే చార్మినార్, గోల్కొండ ఐదు మాన్యుమెంట్స్లో పడి అందులో ఉన్నాయి. కానీ రామగిరి కిలా మాత్రం స్టేట్ మాన్యుమెంట్ లిస్ట్లో ఉన్నది. కాబట్టి దీన్ని మనం డైరెక్ట్గా పోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే, స్టేట్ రిప్రజెంటేషన్ వస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీనికి మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది.